హలో హాయ్, మేమైతే ఈ మధ్య New Bike, కొత్త బైక్ అయితే తీసుకున్నాం అనమాట. పాత బైక్ తీసేసి కొత్త బైక్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ బైక్ వచ్చేసరికి మోడల్ ఏంటి అంటే టీవీఎస్ జూపిటర్ అనమాట. జూపిటర్ బైక్ అయితే కొనుక్కున్నాము. అండ్ then ఇక్కడ కనిపిస్తుంది కదా, పెద్దమ్మ తల్లి అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఈ గుడి లొకేషన్ వచ్చేసరికి తప్పకుండా నేను కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తానండి, డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అలాగే లొకేషన్లో పిన్ చేస్తాను, తప్పకుండా చూసేసేయండి. బిహెచ్ఈఎల్లో ఉంటుంది. మన స్వప్న వైట్ల గారు వెళ్తారు కదా ఎక్కువ, ఇదే టెంపుల్ అనమాట. అమ్మవారి టెంపుల్, పెద్దమ్మ తల్లి అమ్మవారు అయితే కొలువై ఉంటారనమాట ఈ గుడిలో. అలాగే మేము ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నాము. ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టేసాము, కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. అలాగే మేము చాలాసేపు అయితే అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చిందండి. ఇక్కడ కూర్చున్నాం, చూస్తున్నారు కదా, ఎందుకంటే అక్కడ అమ్మవారికి ఆ రోజు శుక్రవారం అనమాట. సో అందుకని చెప్పేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు అలాగే అభిషేకాలు అయితే చేస్తారంట. ఇదిగోండి చూస్తున్నారా, ఇలా పిండి దీపారాధన అయితే చేస్తున్నారు యాక్చువల్గా. అందుకని మేమైతే చాలాసేపు అంటే చాలాసేపు వెయిట్ చేసామండి. ఈజీగా ఒక 1.5 అవర్ అయితే వెయిట్ చేసాము. 10 అయిన తర్వాత పూజారి గారు అయితే వచ్చారు. వచ్చి పూజ అయితే చేశారనమాట. బండి పూజ అయితే చేయించుకున్నాము. సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత మేము బండి మీద అయితే ఇంటికి వెళ్ళిపోయాము. అలాగే ఇక్కడ ఇంకా ఇవన్నీ బండి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా మేము అక్కడైతే కొన్నామండి. ఆ గుడిలోనే షాప్ ఉంటుందన్నమాట. సో ఆ షాప్లో అయితే కొన్నాము. ఊదొత్తులు, పసుపు, కుంకుమ, అలాగే ఇప్పుడు కడతన్న దారం, తర్వాత నిమ్మకాయలు ఇవన్నీ కూడా కొన్నామన్నమాట. ఇలా పువ్వుల దండ ఇవన్నీ తీసుకున్నాము. మా పాత బండి వచ్చేసరికి యూనికార్న్ అండి. యూనికార్న్ బైక్ మోడల్ ఎలా ఉండేదంటే పక్కన డిస్ప్లే చేస్తాను, చూసేసేయండి. అలాగే ఆ బైక్ అయితే 2012లో అయితే తీసుకున్నారు మా హస్బెండ్. సో ఇంకా చాలా స్కూటీ అయితే నేను కూడా నేర్చుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా స్కూటీ తీసుకోమన్నాను. చాలా రోజులైందని చెప్పేసి ఇంకా ఆ బైక్ అయితే తీసేశారు. ఇది వచ్చేసరికి కొత్త బైక్ అండి. మాది బైక్ కలర్ కాంబినేషన్ కూడా బ్లూ అండ్ వైట్ అనమాట. నా బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో మేము బైక్ తీసుకోవడానికి కారణం ఏంటి అంటే, రీజన్ ఏంటి అంటే, ఈ కలర్ తీసుకోవడానికి మా కార్ కూడా సేమ్ కలర్ అండి. సేమ్ ఇప్పుడు ఏదైతే బైక్ ఉందో మాకు ఇప్పుడు అదే బైక్ కలర్ కార్ కూడా అనమాట. కార్ కూడా సేమ్ బ్లూ అనమాట, same blue colour car. So అందుకని చెప్పేసి ఇంకా మ్యాచింగ్లా ఉంటుందని మళ్ళీ మేము బ్లూ కలర్ తీసుకున్నాము, కానీ వైట్ టచ్ కూడా ఇచ్చాము. అలాగే ఇక్కడ మా బైక్ ఎలా ఉంది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూసేసేయండి.
మోడల్ వచ్చేసరికి జూపిటర్ అని అయితే చెప్తున్నాను. యాక్చువల్గా చాలా సౌండ్స్ అయితే వస్తున్నాయి పక్క నుంచి, అది రోడ్డు మీద కదా, సో అందుకని చెప్పేసి. అండ్ then ఇక్కడ స్టార్ట్ బటన్ పైన వచ్చేసరికి ఇండికేటర్స్. అండ్ then ఇప్పుడు అన్నీ అనలాగ్ మోడల్స్ కాకుండా ఇలా డిజిటల్ మోడల్స్ వస్తున్నాయి కదా. డిస్ప్లే ఇప్పుడు చూపిస్తున్నాను కదా డిస్ప్లే, అది వచ్చేసరికి డిజిటల్ మోడల్ అనమాట. అండ్ then indicators, ఆ తర్వాత ఆటో స్టార్ట్ అంటే ఇప్పుడు మనం ట్రాఫిక్ అది వచ్చినప్పుడు మనం బైక్ స్లో డౌన్ చేస్తాం కదా, అప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుందంట. మళ్ళీ రేజ్ ఇస్తే కొంచెం ఆన్ అవుతుందంట. And then side mirror, two mirrors అనమాట, అటొక మిర్రర్ ఇటొక మిర్రర్. యాక్చువల్గా టైం ఉంది కదా అని సరదాగా మా బైక్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే అక్కడ చెప్పాను కదా, నా పూజ చేయడానికి మేము చాలాసేపు వెయిట్ చేసాము అని చెప్పేసి, ఆ వెయిటింగ్ టైంలో మేము తీసిన వీడియో అనమాట ఇదైతే. అండ్ then ఇక్కడ చూపిస్తున్నాను డిస్ప్లే ఎలా ఆన్ అవుతుంది, అలాగే స్పీడోమీటర్ ఏంటి, అండ్ then petrol గురించి, అండ్ then side stand అంటే సైడ్ స్టాండ్ ఉన్నప్పుడు బైక్ ఆన్ అవ్వదన్నమాట. సైడ్ స్టాండ్ తీస్తేనే, స్టాండ్ అనేది తీస్తేనే బైక్ ఆన్ అవుతుంది. అండ్ then అది USB అనమాట. అండ్ then side వచ్చేసరికి ఒక పాకెట్లా వచ్చింది. కీ, అదే మనం కీ పెట్టాం కదా, కీ దగ్గర కింద చిన్న పాకెట్లా వచ్చింది. అండ్ then ఇవి వచ్చేసరికి ఇండికేటర్స్, లెఫ్ట్ సైడ్ వెళ్తామా రైట్ సైడ్ వెళ్తామా అనేది ఇండికేటర్స్ ఇచ్చుకోవాలి కదా, అవన్నమాట. అండ్ then కింద హార్న్. తర్వాత మీ అందరికీ తెలిసిందే, ఈ బాడీ ఫ్రంట్ బాడీ అంతా మనం ఎప్పుడైనా లాక్ చేయాలి. లాక్ చేసినప్పుడు కంప్లీట్గా బైక్ లాక్ అయిపోతుంది అనమాట. హ్యాండిల్ సంగతి చెప్తున్నాను నేనైతే. హ్యాండిల్ క్రాస్ తిప్పి మనం లాక్ చేస్తాము, అందరికీ తెలిసిందే. And then petrol filling system వచ్చేసరికి ఇలా ఫ్రంట్ సైడ్ ఇచ్చారనమాట. చాలా బైక్స్కి ఏంటంటే, అంటే ఇదివరకు ఉన్న మోడల్స్కి ఏంటంటే ఆ సీట్ కింద కానీ లేదంటే సీట్ బ్యాక్ సైడ్ కానీ అట్లా వచ్చేది. కానీ ఇది మాత్రం మాకు ఫ్రంట్ సైడ్ వచ్చింది. అది కూడా ఒక వన్ ఆఫ్ the point మాకు నచ్చిందనమాట యాక్చువల్గా ఫ్రంట్ సైడ్ పెట్రోల్ కోసం రావడాన్ని. అండ్ then 2 helmets పెట్టుకోవచ్చు. అంటే ఆ డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా పెద్దదనమాట. మంచిగా ఒక 2 హెల్మెట్స్ ఫ్రీగా పడతాయి. మీకు ఆల్రెడీ అంటే ముందు చూపించాను కదా అది. అండ్ then wheels, తర్వాత లైట్స్, ఇవన్నీ కామన్ కదా, అంటే అందరికీ తెలిసిందే. And then leg stand, legs పెట్టుకోవడానికి, కూర్చున్నాక లెగ్స్ పెట్టుకోవడానికి ఇది కూడా మంచి స్టడీగా ఉన్నాయన్నమాట. అండ్ then నా మోడల్ వచ్చేసరికి జూపిటర్ 125 ఆల్రెడీ చూపించాను. కలర్ కూడా ఎందుకు మ్యాచ్ అవుతుంది అంటే మేము ఈ కలర్ కాంబినేషన్లో తీసుకోవడానికి రీజన్ ఏంటి అనేది ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నా బ్లూ కలర్ మా కార్కి మ్యాచ్ అవుతుంది, మా కార్ కూడా సేమ్ కలర్ అని అయితే చెప్తున్నాను. కార్ వచ్చేసరికి టాటా అండి, టాటా పంచ్ మాది.
బైక్ వచ్చేసరికి టీవీఎస్ జూపిటర్ అనమాట. ఆ బైక్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇది వచ్చేసరికి సీట్ కవర్ బ్లాక్ కలర్ వేశారనమాట. బ్యాక్ వచ్చేసరికి రెస్ట్ మోడ్ వచ్చేసరికి బ్రౌన్ కలర్లో ఉంది. యాక్చువల్గా అదే నాకు కొంచెం నచ్చలేదు. యాక్చువల్గా సీట్ కవర్ కూడా బ్రౌన్ వేస్తే బాగుండేది, లేదంటే బ్యాక్ కూడా బ్లాక్ వేస్తే బాగుండేది. అంటే సేమ్ కాంబినేషన్ ఉంటే ఇంకా బాగుండేది అనమాట. కానీ అట్లనే వచ్చిందంట. నేను షోరూమ్కి వెళ్ళినప్పుడు అడిగాను. యాక్చువల్గా స్మార్ట్ కనెక్ట్ అని కూడా ఉంది. అండ్ then ఇది ఫస్ట్ స్కూటీ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, బాగుంటే కనుక తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేను కూడా స్కూటీ నేర్చుకున్నాను కాబట్టి నాకు కూడా యూజ్ అవుతుంది అనమాట. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఈ జూపిటర్ బండి ఉందా, అంటే జూపిటర్ బైక్ యూజ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారా, తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, మరొక వీడియోతో మళ్ళీ వస్తా.